హాయ్ అండి అందరికీ good morning, have a nice day. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. దేవుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ తోటే స్టార్ట్ చేశానండి. ఎప్పటిలాగే గదులన్నీ తుడిచేసి వాకలు తుడిచి కల్లాపేసి ముగ్గెట్టుకున్నాను కదండి.
ఇప్పుడైతే పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడికి పూజ కూడా చేసేసాను. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయినట్టే. ఇంకా ఉన్నట్టుండి సర్లే బజార్కి వెళ్ళాలనేసి ఆయన ఫోన్ చేశారు, వస్తారని చూస్తున్నాను. ఈ లోపల చూసారు ఉన్నట్టుండి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మేఘాలు అయితే ఎలా వస్తున్నాయి. ఉన్నట్టుండి ఒక్క 5 సెకండ్ల అన్నమాట ఎదురుగాలితో వచ్చేసింది. పక్కన బయటికి వెళ్ళాలి ఎలాగ ఏంటో అనుకున్నాను. అంతలో ఆయన వచ్చారు, పద వెళ్ళొచ్చేద్దాం మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉంది అన్నారని గబగబా ఇంకా బట్టలు అయితే ఉతికినవి ఉన్నాయి కదండి, తీసి లోపల వేసేసుకుని వెళ్ళాము. బయటికి వెళ్ళాము. వెళ్ళే దారిలోనే వాన వచ్చేస్తుందేమో అని అనుకున్నాను. వీలైతే ఇంకైతే బజార్కి వెళ్ళి చూసుకున్నాము. మేము అనుకున్నట్టే దారిలోనే వాన వచ్చేసింది. ఇంకా అలాగే బండి మీద ఇంకా వచ్చేసాం, స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి అంటే లైట్గా పడుతుంది అనుకున్నాం. ఈ లోపల ఇంటికి వచ్చే లోపల ఇంకా ఫోర్స్ ఎక్కువైంది. అమ్మాయి ఒక్క అడుగు ముందుకు రావడం మంచిదయింది. ఇంకేముంది, బజార్లోకి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకున్నాం. ఇంకా ఎలాగో చికెన్ తెచ్చారు కదా వండే అన్నారని ఇంకా చికెన్ అయితే వండేస్తున్నాను. మా స్టైల్లో చికెను నేను ఎలా వండుతాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదండి. ఆ విధంగా చూస్తూ చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు ఇవన్నీ వేసి మిక్స్ చేసేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టాలి. 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఫుడ్ కలర్ తెచ్చి మళ్ళీ మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన ఒక 2 సెకండ్స్కి రెడ్డిష్ కలర్లో షేడ్ అయిపోద్ది. అంటే చూసారా, ఈ విధంగా కలపాలన్నమాట. ఈ విధంగా కలిపి పక్కన పెడితే ఈ కలర్ వచ్చేస్తుంది రెడ్డిష్లో. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపల అయితే ఆయిల్ కావాలి కాబట్టి మూకుడు పెట్టి ఆయిల్ కాగిన వెంటనే కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలండి. అంటే కరివేపాకు ఎందుకు వేస్తానంటే చికెన్ ఫ్రైలోకి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అది బాగుంటుంది కాబట్టి నా స్టైల్లో అన్నాను కదండి. సో మా స్టైల్లో మేమైతే ఇలాగే చేసుకుంటాం. సో ఆయిల్ హీట్ ఎక్కాక కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం మసాలా అప్లై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, అవి ఇవి ఒక్కొక్కటి వేసుకుంటూ దోరగా వేయించాలి.
ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట తగ్గించి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ వేయక్కర్లేదు, సరిపడే వేసుకోవాలి. కర్రీకి అయితే వాటర్ వేసుకుంటాం కాబట్టి ఫ్రై కాక్కర్లేదు. సో విధంగా ముక్కని అడుగెట్టకుండా అలా కదుపుకుంటూ ఉంటే ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ. చూడండి, ఇప్పుడు వస్తుంది ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే ఎనీ కామెంట్ పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు.